Hi everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ మంచి టేస్టీ పన్నీర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. సూపర్ టేస్టీ పన్నీర్ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా 2 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకోవాలండి. ఇందులో గరం మసాలాలు వేసుకోవాలి. లవంగాలు, ఇలాచి, జాపత్రి, సాజీరా, దాల్చిన చెక్క వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. బరకగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయని ఇలా ఫ్రై చేసుకోవాలి బాగా. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. టమాటా గ్రేవీ వేసుకొని కలుపుకోవాలి. టమాటా గ్రేవీ వేసిన తర్వాత 2-3 నిమిషాలు ఉడికించుకోవాలండి.
స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి.
చూడండి, ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల పెరుగును క్రీమ్ లాగా చేసుకొని వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అంతా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 కప్పుల నీళ్ళు వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. గ్రేవీ ఈ విధంగా ఉండేలాగా చూసుకోవాలి. గ్రేవీ కొంచెం చిక్కబడే వరకు ఉడికించుకోవాలండి. 2-3 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా చిక్కగా అవ్వాలి గ్రేవీ. ఇప్పుడు ఇందులో పన్నీరుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకోవాలండి. 1 టీ స్పూన్ నూనె వేసుకొని పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి వేసుకొని పన్నీర్ని ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న పన్నీర్ని ఇందులో వేసుకోవాలి. పన్నీర్ వేసుకున్నాక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి.
చూడండి, ఇలా ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకోవాలి.
అంతేనండి, టేస్టీ టేస్టీ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.